ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ కాంగ్రెస్ ను ఓడించాలి. ఈ ఆ రెండు పార్టీలకు తెలంగాణపై ప్రేమ లేదు. ఇచ్చిన హామీలపై కాంగ్రెస్ వెనకడుగు. ఆ dubbaka కృతజ్ఞతా సభలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా ఈ అంశాన్ని ఒక్కసారి మీరు కూడా చూడాలి. ఆరడుగుల బుల్లెట్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? బీజేపీ కాంగ్రెస్ ను ఎందుకు ఓడించాలి? ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పెద్ద ప్రశ్న. ఎందుకు ఓడించాలి అంటే బీజేపీ అనే పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ. అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రం కోసం ఇప్పటి వరకు ఎంత నిధులిచ్చింది, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం చేసింది? కనీసం కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులకే జాతీయ హోదా ఇవ్వలేనప్పుడు ఎందుకు ఈ పార్టీ అనేది గుర్తించాలి తెలంగాణ ప్రజలారా. ఇంకొకటి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కేవలం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ను మాత్రమే ప్రధానమంత్రి అభ్య అభ్యర్థిగా కూడా నిలబెడతామంటూ కూడా ఒక ప్రధాన ఎజెండాగా కొనసాగుతున్న పరిస్థితి. మరి అక్కడ కేవలం గాంధీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే ఎందుకు ప్రధాని మంత్రి ప్రధానమంత్రి సీట్లో కూర్చోవాలి? ఆ సీట్లలో ఎందుకు సామాన్యుడు కూర్చోకూడదు అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని బలమైన మెజార్టీతో గెలిపిస్తే బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తులో మనుగడ అనేది ఉంటది. కనుక ఈ ఎన్నికలు కనుక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలైనా కార్యకర్తలైనా యువత అయినా లైట్ తీసుకుంటే భవిష్యత్తులో చాలా ఘోరమైన పరిస్థితి ఎదుర్కొంటది బీఆర్ఎస్ పార్టీ. మనుగడ దినదిన గండంగా మారిపోతుంది. పార్లమెంట్ ఎన్నికలలో కీలకంగా వీళ్ళకున్న ఎజెండా ఒకటే, వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా పార్టీ ఎజెండా వల్ల గెలిపే లక్ష్యంగా కొనసాగాలి. లేని ఎడల మాత్రం వల్ల పరిస్థితి చాలా ఘోరంగా ఉంటది బీఆర్ఎస్ పార్టీ. వాస్తవమైన విషయం. హరీష్ రావు అందుకే చెప్తున్నాడు పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ కాంగ్రెస్ ను ఓడించాలి అని.